అండి ఇంకా పెళ్లి చూపులు పోవడానికి అయితే రెడీ అయిపోయాం. ఇంకా మా పెద్దరాయుడు రెడీ అయింది, మా బాబాయ్ కూడా. సరే అండి, ఇంకా త్వర త్వరగా వెళ్ళాలి. ఇంకా రాజకుమార్ కూడా చక్కగా రెడీ అయింది. రాజు రా తొందరరా. సరేనండి, ఇంకా త్వర త్వరగా గెలవేనా బాబాయ్? గెలటమేనా? ఇంకా పార్టీ అని ఎత్తావు ఇప్పుడే? చెప్పులు ఇడు అని చెప్పులు నాకు కావద్దు.
చెప్పులు మరి నాకు
అయ్యింది బాబాయ్, నేను నా నేను వేసుకోలేతే అవి నువ్వు వేసుకో.
నువ్వు వేసుకుని నేను ఎత్తా బండ్లు
సరేలేపా,
రా, నేను బండ్లు ఎత్తా.
ఓకేనండి, ఇంకా త్వర త్వరగా బయలుదేరదాం. ఇంకా పోతున్నాం పా, తాళం వేసి ఇవి తీసుకో సాసుగానే ఇటు తాగితో పొందా.
రండి.
ఓహో,
పాపం ఆయన అన్నమే తినలేదంట ఆ డ్రైవరే.
ఎవరు అంటే ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మీరే చాలా బాగున్నా. మీరు తమ్ముడే చూడగానే మీకు అర్థమైపోయింది ఇంకా మన ఇంట్లో పెళ్లి శుభకార్యాలు అయితే జరగబోతుంది అని చెప్పేసి. ఎవరిదంటే మా బాబాయ్ కొడుకుదండి. అందుకని చెప్పేసి ఇంకా మేము పార్ట్ వన్ వీడియోలో మీకు చెప్పా కదా, ఇంకా మా తమ్ముడి పెళ్లి చూపులకి వెళ్తున్నాం అని చెప్పేసి మన వీడియోలోనే. ఇంకా రాజకుమార్ కూడా రెడీ అయిందండి. ఏం పడేస్తున్నావు? రా త్వరగా రా. ఇంకా మా బాబాయ్, అలానే మా తాతయ్య, ఇంకా మా అమ్మ, అలానే మా నానమ్మ, ఇంకా అందరూ కలిసి అందరం కలిసి ఇంకా వెళ్తున్నాం, బయలుదేరుతున్నాము. ఇప్పుడు ఏమి చేసి ఖచ్చితంగా ఇంకా ఒకటిన్నర అవుతుంది. ఇక్కడ పోయేసరికి ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇంకా ఒంగోలు దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా మా తమ్ముడిది మొదటి మ్యాచెస్ అండి. దేవుడి దేవుడు కుదరాలని చూస్తున్నాం ఇంకా అనుకుంటున్నాం. ఏంది బా మా బాబాయ్ తుఫాన్ మాట్లాడిండు, పెద్దరాయుడు. చాలా ఎక్కండి.
మీరు ఇట్రా
ఎవరు మేమా? పని
అందరం ఇటు ఇంకా
ఇదిగో మా పెద్ద మనుషులు, మా మామ, మా పెద్ద మామ ఉన్నాడు. మా హాయ్ చెప్పు మా.
హాయ్ హాయ్.
మా పెళ్లి కొడుకు ఎదురు కూర్చుందండి.
ఇటు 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 జరుగు, ఇటు జరుగు.
ఇంకా మా బాబాయ్, మా చిన్నమ్మ, వెనక మాల ఉన్నాడు మా మామ.
వాళ్ళు ఆడ కూర్చుంటారా?
అందరం కలిసి హడావడి హడావడికి వెళ్తున్నాం అండి.
కూర్చోవాలి ఎట్టగట్ట ఇద్దరేగా.
హాయ్ అని చెప్పాను.
మరి వీళ్ళు ఎట్టరా పాపం?
ఇటు ఒకళ్ళు అటు ఒక మనిషి కూర్చుంటది వాళ్ళ కాడ, ఒక మనిషి ఎక్కాల.
ఏటు
ఇగోరా బా, ఇంక అమ్మాయి అన్న బావేగా.
అమ్మాయి బాగా ఇద్దరు
ఇంకా మా చిన్న చెల్లెలు వస్తుందండి. మా చిన్న చెల్లెలు సత్తెనపల్లి నుంచి గార్లపాడు, గార్లపాడు నుంచి మా బావ, మా చిన్న బావను, అలానే మా చెల్లెలు ఇంకా ఎల్చూరులో ఉన్నారు. ఇంకా వాళ్ళని పికప్ చేసుకొని వెళ్ళాలి. మా ఈశ్వరత్మ హాయ్ చెప్పు. ఏం సంగతులు?
ఏం సంగ
ఏనండి ఇంక మా తమ్ముడిది ప్రతిదీ ఇంకా ప్రతిదీ చూసుకోవాల్సిందే.
ఏం సంగతులు? ఏ పెళ్ళి పెళ్ళికి పోతున్నాం, పెళ్లి కూతురు చూడటానికి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని చూడటానికి పోతున్నాం, పిల్లకి పెళ్లి కొడుకుని చూడని పోతున్నాం.
సరే రాజుకి ఏమో గిట్టదు, ఎట చేస్తావు రాజీ?
కక్కుతా నీ మీద ఏమైంది?
అమ్మ అటు అటు కత్తి చేసుకొని అటు పెట్టి తలక.
సరేనండి, ఇప్పుడు ఏమి చేసి కష్టంగా రెండు అయింది. ఎన్ని గంటలు పోతామా? రెండు గంటలు పట్టిద్దా? గంటన్నారా?
గంటన్నర బట్టి
రెండు అంతే, గంటన్నర లేదా పావు ఒక రెండు గంటలు పోతాం అటు ఇటుగా. సరేనండి, ఇంకా ఏల్చూరులో మా చెల్లెల్ని పికప్ చేసుకుంటాం కదా, అప్పుడు చూపిస్తాను.
బావా కారు బెంచ్లో దాటామను.
అర్రబోకయ్య నీ నోరు.
మా బాబాయ్ తొందరగా ఉంది, నీకోసం ఏం బాబాయ్ పిలిచింది.
కాదులే, చంచి ఫోన్ చేస్తున్నాడు. బయట అంటే ఏడ ఆడే ఉంటారులే,
బేకరీ నుంచి బయటికి రమ్మను.
దిగుదాంలే ఉండే.
ఓకేనండి, మా ఊరు నుండి ఎల్చూరు అయితే వచ్చేసాము. ఇంకా తుఫాన్ ఆడ ఉంది. ఇంకా మా చెల్లెళ్ళు ఇంకా సత్తెనపల్లి నుంచి ఇప్పుడే నన్ను వచ్చింది. అడుగండి, మా బావని పరిచయం చేస్తారా అండి? చెంచే బావా బాగుండవా? ఏం సంగతులు? చాలా అవుతుంది బావ సరదా.
బేకరీలో పెట్టాక మేము సాయంత్రం
బాగుంది. ఇదిగోండి మా చెల్లెలు. హాయ్ అమ్మా చిట్టి చెల్లెలు, బాగున్నావా? ఇంకేం సంగతులు? మమ్మల్ని ఎత్తున్నారా మాకు లేదా? పదండి పండి.
మంచినీళ్ళు పట్టుకుంటావమ్మా?
అంచెలు కానీ కాదు థమ్స్అప్ కానీ వేద్దాం అని అంటున్నాడు
థమ్స్అప్ తీసుకోరా?
మా చిన్న బావ అండి. మా ఈ ఊరు వచ్చేసి, ఈ రూట్ వచ్చేసి నరసరావుపేట. ఇంకా ఈ ఊరు వచ్చేసి ఏమో ఇంకా ఒంగోలు, అద్దంకి పైకి గట్ట నెల్లూరు రూటు. ఎక్కండి బావ ఎక్కండి.
మీరు ఇటు కూర్చోండి,
అమ్మాయికి వెళ్ళి కూర్చోప అమ్మ, వదినకి వెళ్ళి వదినకి వెళ్ళి కూర్చోపో.
బయట చేయించుకున్నాడు. నువ్వే తీసినావు
పండి పండి. ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా రెండున్నర మొదలు అవుతుంది. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఇంకా మూడున్నర అవ్వచ్చు, నాలుగు అవ్వచ్చు, దూరం కదా.
హైదరాబాద్ తీసుకో, ఎక్కడ కూర్చున్నావు ఇటు తీసుకోవచ్చుగా.
ఎక్కువ
ఎప్పుడా నువ్వు తాతయ్య కాడ కూర్చుంటా?
మీ ఇద్దరు కూర్చోండి,
నేను మా ఆయన కూర్చుంటాలే.
నువ్వేడ కూర్చుంటా?
నేను ఆ మెమకాయల కూర్చో.
ఓకేనండి, రిజెక్ట్ అయిపోయింది.
కాలుతుంది
ఇదే
స్పీకర్లే ఎండ వచ్చింది.
ఇంకా బయలుదేద్దామండి. ఇంకా ఎరా అల్లుడు, ఏం సంగతి?
దా నా కాడ కూర్చుంటా. హాయ్ చెప్పు.
ఇంకా సంగతులు లేవు, ఏం లేవు.
హాయ్ చెప్పు. బాయ్.
ఏం పేరు?
ఆడ పోయిందా సంగతులు లేవు, కదిలి ఆడకాకుండా.
ఎరా మీ అమ్మాయిని ఎత్తాం లేదా?
నిసి చూడు, నిసి చూడు అర్థవుతుందా?
మా బావ అండి, మా చెల్లెలు, మా మా బావ పిల్లలు.
మెమ్మకాడ కూర్చుంటా.
ఇటు పెద్దోడు, చిన్న. ఇటు పేరు ఏం పేరు? నీ పేరు ఏం పేరురా?
జైపాల్ నోట్లో పెట్టుకో.
జయపాల్. ఆమె పేరేమో ఏం పేరు? సిమ్రానియా? నిసి నిసి అంట. సరేనండి, ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోదాం పదండి.
ఇటు కూర్చో, ఇటు కూర్చో. మీ నాన్న ఉన్నాడులే, ఫ్యాన్ చేయొచ్చుగా.
ఏముంది, పట్టుకుంటూ వాటి మీద ఆడిపోయి తర్వాత తర్వాత మీరు మీరు చూసుకోవాలి.
పిల్లకని అట్లా వస్తాడు.
చూపు చూడు వాడు ఎంత చూస్తున్నాడు.
మామ కాడికి చేరిందమ్ము.
అనుష మీ వదిన బిలు.
కదిలాడితే ఉంది.
గుళ్ళ గుళ్ళ గుడి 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 గుడయ్యా
గుడి
బొమ్మలు అయ్యి
గుడి సింగరకొండ. సింగరకొండ
పెరణాలు కాలేదు ఇంకా.
తిరునాళ్ళ
ఇదిగో చూడు, అయిపో అయిపో బొమ్మలు బొమ్మ
ఏమేమో నిద్ర మంపులు వదిలిందంట.
పెద్ద బొమ్మ ఆంజనేయ స్వామి
బొమ్మ బొమ్మరే.
ఫోన్ చేస్తున్నారా?
అద్దెంకి.
మాట్లాడు మాట్లాడు.
హలో, అరే కచ్చిపాటు కొరక.
ఓకేనండి, ఇంకా ఒంగోలు దగ్గరలో ఉన్నమాట. ఇంకా మేము ఇప్పుడు కరెక్ట్గా ఉన్న ప్లేస్ వచ్చేసి ఇంకా మేదరమెట్లో ఉన్నాము.
ఒంగోలుకి ఏయ్ కచ్చిపాటు కొనుక్కో.
ఇంకా ఇరవై మూడు కిలోమీటర్లలో ఇంకా దూరం ఉందన్నమాట మన ఒంగోలుకి అయితే. ఇంకా అందుకని చెప్పేసి కాసేపు ఆగాము. రాజకుమార్ ఏమో ఫుల్, రాజకుమారికి బస్సులు కానీ బండ్లు కానీ ఏమైనా వాహనాలు కానీ ఏ గిట్టవండి. ఒక బైక్ మీద అయితే ఎంత దూరం వచ్చింది కానీ ఇంకా మిగతా ఈ బండ్లు ఎక్కినా బస్సులు ఎక్కినా మాత్రం ఇంకా వాంతి చేసుకుంటా ఉండిద్ది. అదొక అమ్మాయికి ఇంకా తలకి తిరుగుతూ ఉండేది. నాకు కూడా అదే అలవాటు, కానీ ఇప్పుడు తగ్గిపోయిందిలే కానీ నాకు రాజకుమారే. ఏదమ్మా రాజే ఏంది రా మరి బయటికి రా, బయటికి రా. వా వాంతి రావట్లా మరి, మరి కక్కు ఇప్పుడు రావట్లేదా?
బయటికి కాను వస్తుంది.
ఇప్పుడు రావట్లేదు అంటే సరే మంచిగా థమ్స్అప్ తెచ్చానా?
కచ్చి కచ్చి పడదు.
ఇంకా మా నాన్నమ్మ అందరు ఉన్నారండి.
ఓయ్ కచ్చి పడదా
ఏ తెచ్చుకో దిగే. సాయి సాయి చెప్పురా, ఎక్కడికి వెళ్తున్నావు? థమ్స్అప్ కోసం కాదురా, బాబాయ్ పెళ్లి చూపులకి వెళ్తున్నాం.
నాకు కచ్చిస్తావా?
అదిగోండి ఇంకా మా నాన్న. ఇంకా ఏ తీసుకున్నారా థమ్స్అప్? ఏది ఏదిరా పెళ్ళి కొడక?
వాటర్ లేవంట.
కూలింగ్ డ్రింక్ కూల్ డ్రింక్ తీసుకో. థమ్స్అప్ కావాలా?
అందరి బాక్స్ తీసుకొని పెద్ద తీసుకొని అదిగో నాన్న అడిపోయాడు అల్లులు వాళ్ళ మంది.
తీసుకుందాంలే, ఈ చిన్నది ఒకటి తీసుకుందాం. ఓకేనండి, ఎండలు మాత్రం మామూలు లేవు, బహు బహు తీవ్రంగా ఉండే. ఇంకా ఎండలు ఇప్పుడు టైం చేస్తే ఇంకా మూడు అవుతుంది. ఇంకా త్వరగా కూల్ డ్రింక్ తీసుకొని ఒక చుక్క తాగి ఇంకా త్వరగా బయలుదేరదాం. అమ్మా అయ్యా అదిగో తాది చిన్న తాత తీసుకొస్తాడు,
ఇక్కడ దాకా పంపిస్తాను.
చిన్న తాతయ్య తీసుకొస్తాను నీకు. అయ్యా తాత అయ్యా దువ్వా.
ఏం రాజే ఏం కావాలి?
కూల్ డ్రింక్ కావాలి డాడీ. చూడు అది బీకిద్ది
కూల్ డ్రింక్. సుహాసిని దోయ్. ఇంకొక అరగంట పట్టింది రాజే.
అరగంట.
ఒంగోలు అవతల మరి ఇంకా ఐదు కిలోమీటర్లు, మరి పది కిలోమీటర్లు. ఇంకా మా మా చిన్నమ్మ, మా నాన్నమ్మ, అలానే మా అమ్మ అటు ఉన్నారండి.
ఎటకేసిన వాళ్ళు ఎటకేసిన వాళ్ళు మనకి
మాయా వాళ్ళ మా ఆంటీ తెలిసిన వాళ్ళు చుట్టాలు.
ఆ ఊరు ఆ ఊరు తరపున
ఏం ఊరా మరి. కాసేపు కూర్చున్నారు. ఓ ఎండ మాత్రం తీవ్రం కాస్తా ఉంది. ఏరి ఆడగలేరు వీళ్ళు. ఇంకేందంటే లేటు వెళ్తానా?
వాడే. ఓకే Okay okay.
ఏమో పార్టీ ఏదిరా
అయ్యో అయ్యో థమ్స్అప్ థమ్స్అప్
ఒరే పార వస్తుంది కానీ
తీసుకున్నారా?
రా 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 రా
సరేనండి. మా పెళ్లి కొడుకు అయితే అన్ని పార్టీ ఎత్తండు, అక్కడికి వెళ్ళాలి.
ఏడా
ఏం బాబు థమ్స్అప్ తీసుకోవాలా?
తీసుకున్నా.
ఏది?
అదిగో ఆంటీ కోసం.
సరే ఓకేనండి, ఇంకా బయలుదేరి త్వర త్వరగా వెళ్దాం పదండి. ఇంకెంతసేపు పట్టిద్దండి?
గడబడి
గంట పట్టిద్దా? ఓహో చాలా చెప్పావుగా ఊళ్ళో.
ఎక్కడ ఎక్కడ టైం కూడా సరిపోయింది.
సరే సరేలే
కూలింగ్ ఉండట్లేదా?
తాగు మామ. ఏమైంది? ఓ ఒక అరగంట అయితే అయ్యి ఆరిపోతలే. మా ఇటు తాపు, మా ఇడికి పడుతున్నావా రాజీ? థమ్స్అప్ తాగుతావా లేకపోతే ఏం తాగుతావు? మజానా? మజాలు ఉండవు థమ్స్అప్లే.
ఇక
పోయి పోయి ఎండలు మాత్రం మామూలుగా వేయట్లేదు. ఇంకేమైందిరా మీ వదినకి మజా అంటారా?
ఎత్తనా వస్తున్నారు.
వాచి కూడా తగిలి చేడతారు.
ఈ ఈ మందే
నాకు ఒక గ్లాస్ పోయిరా ముందు. మా వాడు మాట ఏంటలేదండి.
ఎండా పోయిరా. ఆగురా
నీ ఎందుకంటే
రాలా.
చిన్నమ్మ హాయ్ చెప్పు చిన్నమ్మ.
ఈ అటు పడుగా
ఏ మా నాన్నమ్మ ఏది? హాయ్ అండి, బాయ్ అండి.
పడుగా ఇంకో గ్లాసు పడుగా.
మా నాన్నమ్మ బాగా మాట్లాడుతండి అందరిలో. ఇదిగో మా సుహాసిని, ఇదిగోండి సుహాసిని, ఇటు ఇటు.
తాగుతుందిలే మనిషి తాగు.
వచ్చేటప్పుడు దీనికి
పెట్రోల్ అని పోసుకోవాలా గాజీరా.
మన ఊరు కంటే ఇంకా పిచ్చే ఉంది.
హాయ్ చెప్పు మనిషి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు సుహాసిని, హాయ్ చెప్పు. హాయ్ చెప్పు సుహాసిని.
హాయ్ చెప్పు, అది హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పమా. ఓకే
రాపిస్తారు.
ఓకేనండి, ఇంకా దగ్గరలోకి వచ్చాము. ఒక ఒక కిలోమీటరే. సువాసని సువాసన అట్నే చూస్తా ఉంది.
ఈ గొన్నేలే.
చివరికి వచ్చాం ఇంకా.
మీరు కూర్చోండి రా, మీరు కూర్చోండి.
నువ్వు దిగు. వెయ్యి.
నానే నువ్వు కూర్చో.
ఓకేనండి, ఇంకా వచ్చాము. పేరుని మెట్ల ఈ ఊరు. ఇంకా వాళ్ళే, ఇంకా అమ్మాయి వాళ్ళ చుట్టాలు. సరేనా? రివర్స్ తీసుకుని బండి పోవాలి. ఏం రాజు ఇప్పుడు ఎట్టుంది?
మిమ్మల్ని కూర్చోమన్నాగా.
సువాసన తీసుకుని రా.
ఏడబాతులు ఉంటే ఎక్కువ ఎక్కువ.
ఓకేనండి, మా బాబాయ్ నేను ముందుకు వెళ్తున్నాం. ఇంకా వెనకమాల మా బావ వాళ్ళు, రాజకుమారి, అలానే మా మామ వాళ్ళు, మాట్లాడడానికి పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళందరూ వస్తున్నారు. ఇదిగోండి బండి
బండి తీసుకో,
వచ్చింది. ఇటువంటి పెట్టా, ఇటువంటి పెట్ట.
ఇటు పెట్టేసే బండి. నువ్వు సైడ్ పెట్టుకుని ఉండు. ఇల్లు ఇటు కొద్ది పైన మేము పోయేస్తాం.
ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు, మా బావ వాళ్ళు అందరూ నడుచుకుంటూ వస్తున్నారు.
పండి పండి పండి.
రా రా ముందు.
అన్నయ్యతో బా. జేబులో పెట్టుకోరు కచ్చిపు.
ఏందో మరి కొత్త మనుషులు అయ్యేసరికి ఏమో ఈ కుక్కలు ఎంత కరుతున్నాయిగా. నిసి చిన్నమ్మలకు సంబంధించిన చుట్టాల దగ్గరికి వచ్చామాట. ఇక్కడ నుంచి ఇంకా పిల్లల్ని చూడ్డానికి వెళ్ళాలి, అమ్మాయిని చూడ్డానికి వెళ్ళాలి. ఇంకా మా తమ్ముడు అక్కడ కూర్చున్నారు. ఇంకా మా చిన్నమ్మ చుట్టాలండి ఇల్లు, మనం అక్కడికి వెళ్ళాలన్నమాట. అర్థమైందా? ఇంకా అది మా చిన్నమ్మ దంసాలు బా దంసాలు పోతుంది. వాడేమో సిగ్గుపడుతుండు, టెన్షన్ పడుతుండు, మొహాలు పడుతుండు.
హాయ్ అండి.
హాయ్ అండి అంట. మామూలు సీనియర్ కాదు ఆమె, యూట్యూబ్ అందరూ తెలుసు విజయమ్మ అయిందంటే. సరేనండి, కొంత సమయం ఈడ ఉండి ఇంకా అమ్మాయి రెడీ అవుతాను, అమ్మాయి రెడీ అయిన తర్వాత అక్కడికి వెళ్దాము, ఓకేనా? ఇంకా మీకు ఎంత సస్పెన్స్గా ఉందో మాకు కూడా అంతే సస్పెన్స్గా ఉంది. మన అందరికంటే పెళ్ళికొడుకు టెన్షన్ గాను భయంగా ఉంది ఆడికి. తినేయా తిను. చెరుకు చూడండి చక్క ఉందో చెరుకు, తినే చెరుకు, చెరుకు చెరుకు అండి ఇది. ఈ పక్కనేమో బంతి పూలు, అటు పక్కేమో వంకాయలు.